ఖచ్చితంగా మీరు అడిగిన CPS అన్న అంశం మీద ఏమాత్రం కూడా ఎవరు కూడా ఇది కావాల్సిన పనుల. మనం అధికారం లేక వచ్చిన వెంటనే ఖచ్చితంగా దాన్ని చేయించే కార్యక్రమం చేస్తాం. ఎక్కువ రోజులు కూడా తీసుకోను, ఒక నెలలోనే పూర్తిగా దాన్ని అమలు చేసేటట్టుగా కూడా చేస్తాం. దాని గురించి అంత ఆలోచన చేయాల్సిన పనే లేదు.
ఏది అందరూ ఒకసారి కళ్ళు మూసుకోండి. రెండుగా చేసే మా బొంద ఈ సరుకంతా గోవింద. ఏది అనండి.
రెండుగా చేసే మా బొంద ఈ సరికత్త గోవిందా.
<laughs> God bless you.
Second aspect వచ్చేసరికి CPS. ఆ రోజు హామీ ఇచ్చినప్పుడు ఒక అపోజిషన్ లీడర్గా ఎస్ రిటైర్ అయినాక వీళ్ళ పరిస్థితి ఏంది అనే దాంతో ఇచ్చింది తప్ప it doesn't have any technical. ఎందుకు టెక్నికల్ మాకు తెలియదు సబ్జెక్ట్ గురించి. రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి సెక్యూరిటీ ఎట్లా ఫ్యామిలీకి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే అన్ని రకాల ఫైనాన్స్ కానీ ఎకానమిస్ట్ కానీ that is going to అసలు ఎంటైర్ బడ్జెట్ అంతా కూడా సరిపోయట్లేదు, ఆ ఫిగర్స్ కూడా ఉన్నాయి. దాంతో మళ్ళీ తర్జన భర్జనలు ఏం చేయాలనేది.
నీ అబ్బా పంగనామాలు పెట్టి దొబ్బేస్తే గోవింద అంటారేంట్రా?
HelloAP_ByeByeYCP.